టాలీవుడ్ మొత్తంలో వివాదారహితుడు ఎవరైనా ఉన్నారంటే అది prabhas అని అంతా టక్కున చెబుతారు. ఎందుకంటే ఆయన వివాదాలకు దూరంగా ఉంటారు. తెలుగు సినీ ఇండస్ట్రీ సెలబ్రిటీలంతా ఆయన స్నేహితులే. ఎవరి వద్ద prabhas పేరు ప్రస్తావించినా ఆయన మంచితనం గురించి చెబుతూనే ఉంటారు. అలాంటి వ్యక్తిత్వం ఆయనది. పెద్ద హీరోలు, చిన్న నటీనటుల వరకు అంతా డార్లింగ్ అని పిలుస్తుంటారు. అది మంచితనమనే చెప్పాలి. ఈశ్వర్ మూవీతో కెరీర్ స్టార్ట్ చేసిన prabhas ఇప్పటి వరకు ఎలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయలేదు. ఎప్పుడూ వివాదాల్లో కూడా చిక్కుకోలేదు. ఈ విషయం అందరికీ తెలిసిందే. ఇండస్ట్రీలో ఎవరైనా అదే చెబుతారు. కానీ రీసెంట్గా ఆయన మూవీ మాత్రం వివాదంలో చిక్కుకుంది. అదే spirit. sandeep reddy vanga దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాలో prabhas పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నారు. నెవర్ బిఫోర్ క్యారెక్టరైజేషన్తో సందీప్ డార్లింగ్ను చూపించనున్నారని ఇప్పటికే అందరికీ క్లారిటీ వచ్చేసింది. ఇండైరెక్ట్గా వంగా కూడా తెలిపారు. అయితే ఆ సినిమా నుంచి దీపికా పదుకొనేను తప్పించడం, తృప్తి డిమ్రీని హీరోయిన్గా ఎంపిక చేయడం, స్టోరీ లీక్ చేస్తున్నారని డర్టీ పీఆర్ గేమ్స్ అంటూ సందీప్ పోస్ట్ పెట్టడం, ఈ వ్యవహారం అందరికీ తెలిసిందే. సోషల్ మీడియాలో ఆ విషయంపైనే ఓ రేంజ్లో పోస్టులు కనిపిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు బహిరంగంగా prabhas స్పందించలేదు. ఎప్పటిలాగే వివాదాలకు దూరంగా ఉండే ఆయన తన వేనే ఫాలో అవుతున్నారు. కానీ ఏం జరిగిందో రీసెంట్గా ఆరా తీసినట్లు తెలుస్తోంది. సందీప్ రెడ్డితో ఇటీవల మాట్లాడారని తెలుస్తోంది. కాస్టింగ్ విషయంలో తాను ఇన్వాల్వ్ కానని చెప్పారని, అవసరమైన నిర్ణయాలు తీసుకోవాలని prabhas చెప్పినట్లు టాక్ వినిపిస్తోంది. కాగా ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులను సందీప్ రెడ్డి నిర్వహిస్తున్నారు. త్వరలో రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేయనున్నారు. అక్టోబర్లో మూవీ సెట్స్ పైకి వెళ్లనుందని సమాచారం. హర్షవర్ధన్ రామేశ్వర్ మ్యూజిక్ అందిస్తున్నారు. టీ సిరీస్ బ్యానర్ పై బాలీవుడ్ నిర్మాత భూషణ్ కుమార్ భారీ బడ్జెట్తో గ్రాండ్గా రూపొందిస్తున్నారు. మరి సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుందో వేచి చూడాలి.